జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో పోలీసు నగరంలో ద్విచక్ర వాహనాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. శని, ఆదివారం 2 రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ సాగింది. ఈ తనిఖీల్లో పెద్ద ఎత్తున డ్రైవింగ్ లైసెన్స్ లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో భాగంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో వాహనాలు నడిపిన మైనర్లకు తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ మీడియాతో మాట్లాడారు. మైనర్లు ఎక్కువగా ద్విచక్ర వాహనాలు నడుపుతున్నారని చెప్పారు. మైనర్లు డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని చెప్పారు. Driving licence, insurance, pollution, C book తప్పనిసరిగా మెయింటైన్ చేయాలని సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు అందరూ సహకరించాలని కోరారు.
లో 2 రోజులు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. చాలా మంది నెంబర్ ప్లేట్ లేకుండా బండ్లు తోలడము, తర్వాత minor driving, less than 18 years వాళ్ళు డ్రైవింగ్ చేయడము, ఏం కాకోకుండా ఏమి ప్రాబ్లం లేకుండా చూస్తారు. కానీ బండి విషయానికి వస్తే వాళ్ళని బండి ఇచ్చి పంపించేస్తారు. అది కూడా ప్రేమలోనే వాళ్ళకి.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లాలో లాస్ట్ 2 డేస్ సాటర్డే సండే ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. గుంటూరు జిల్లాలో ప్రత్యేకంగా గుంటూరు టౌన్లో చాలామంది మైనర్స్ లెస్ దెన్ 18 ఇయర్స్ వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. చాలామంది ర్యాష్ డ్రైవింగ్ చేయడము, నంబర్ ప్లేట్ లేకుండా బండి తోలడము, తర్వాత విదౌట్ లైసెన్స్ డ్రైవ్ చేయడము, ఇవన్నీ బాగా వైలేషన్ జరుగుతున్నాయి. దాంతో వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్లో పెడుతున్నారు, అదేవిధంగా అవతల వాళ్ళని కూడా వాళ్ళు ప్రమాదంలో పెడుతున్నారు. అందుకని దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో జిల్లా వ్యాప్తంగా 732 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ 732 వెహికల్స్లో మన గుంటూరు టౌన్లో మాత్రము 276 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ 276 వెహికల్స్లో minor driving 61 vehicles, rash driving 14, number plate లేకుండా 54 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ట్రిపుల్ రైడింగ్ చేస్తున్న వాళ్ళని 140 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. రికార్డు లేకుండా 7 వెహికల్స్. అదేవిధంగా కానీ వాళ్ళను ఈ బండి ఇచ్చేసి వెళ్ళమంటే వాళ్ళే వాళ్ళ పిల్లల ప్రాణాలు రిస్క్లో పెడుతున్నారు. సో అందరికీ ఈరోజు పిలిపించి ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో అందరి పేరెంట్స్ను కూడా పిలిపించి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ సెషన్ పెట్టడం జరిగింది. సో అందరినీ ఈసారి బండిలు సీజ్ చేయకుండా వాళ్ళను ఫైన్లు వేసి పంపిస్తున్నాము. నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా మైనర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే, ఎవరైనా విదౌట్ నెంబర్ ప్లేట్ చేస్తూ ఉంటే, ఎవరైనా ట్రిపుల్ రైడింగ్ చేస్తుంటే బండి సీజ్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్ మన రోడ్స్ సేఫ్గా ఉండాలని ఉద్దేశంతో చేయడం జరిగింది. దీనితో ఎవరికి ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ, ఎవరికి ఏమైనా బండ్లు తీసుకొచ్చి వాళ్ళని ఫైన్ వేయించడం.